ఫ్రెండ్స్, రీసెంట్గా ఈ కొత్త సంవత్సరంలో ఒక హౌస్ సంబంధించి పిల్లర్స్ వేసి స్లాబ్ వేయబోతున్నాము.
మీరు
చూస్తున్న ఈ హౌస్ సంబంధించి 12 పిల్లర్స్ వేస్తున్నాము. 9x9 size కలిగిన పిల్లర్స్ వేస్తున్నాము. ఈ విధంగా 12 పిల్లర్స్ వేయటానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ మెటీరియల్ పడుతున్నాయి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 12 పిల్లర్స్కి ఎంతఖర్చు అవుతుంది ఇప్పుడైతే చూద్దాము. మీరు చూస్తున్న ఈ హౌస్ సంబంధించి 9 9 సైజ్ పిల్లర్స్ అయితే వేస్తున్నాము. ఒక pillar కి వచ్చేసి 4 పీసులు లెక్క కట్ చేసి బుట్టలు కట్టి బాక్స్ అయితే వేయటం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. 6 mm వచ్చేసి 15 రాడ్లు తీసుకున్నాము. 12 mm వచ్చేసి 15 రాడ్లు తీసుకున్నాము. బేస్మెంట్ దగ్గర నుంచి డైరెక్ట్గా మనం స్లాబ్ వరకు కట్టుకోవాలనుకుంటే కనుక 15 రాడ్లు సరిపోతాయి. ఒకవేళ మనకి అడ్జస్ట్మెంట్ చేస్తాం కదా, ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదా స్టార్టింగ్ మనం పునాదులు వేసినప్పుడు, అవి ఉంటే కనుక 12 రాడ్ల వరకు మనకి సరిపోతున్నాయి. నెక్స్ట్ 3/4 గ్రావెల్ వచ్చేసి ఒక యూనిట్ పడుతుంది. ఈ యూనిట్ మనకి ల్యాండింగ్ వరకు కూడా సరిపోతుంది. నెక్స్ట్ శాండ్ వచ్చేసి ఒక యూనిట్ పడుతుంది. ఇప్పుడు వీటికి ఎంతెంత ఖర్చు అవుతుంది చూద్దాము. 6 mm 15 రాడ్లు గాను 1800 రూపాయలు ఖర్చు అవుతుంది. 12 mm 15 రాడ్లకు గాను 9525 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒక యూనిట్ 3/4 కంకర వచ్చేసి 6000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. శాండ్ వచ్చేసి 4000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఈ శాండ్ వచ్చేసి ఏరియాని బట్టి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. మేమన్న ఏరియాని బట్టి 4000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. సిమెంట్ వచ్చేసి సింగిల్ బ్యాగ్ వచ్చేసి ట్రావెలింగ్తో కలుపుకుంటే 370 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. 4440 రూపాయలు ఖర్చు అవుతుంది. వర్కర్స్ టోటల్గా ఐరన్ మిస్త్రీలు, స్టాండ్స్ ఇవన్నీ కలుపుకొని 11,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. బేస్మెంట్ దగ్గర నుంచి స్లాబ్ హైట్ వరకు 9 9 సైజ్ పిల్లర్స్ వేయాలంటే 37,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది ఈ కొత్త సంవత్సరంలో. ప్రస్తుతానికి ఐరన్ రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ కాస్ట్ అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.